డబ్బు సంపాదించడం ఎలా? డబ్బులు ఎవరి దగ్గర ఉంటుంది డబ్బు అంటే, డబ్బును గౌరవించి ప్రేమించి, గౌరవం లేని చోట డబ్బు నిలబడదు. దాన్ని పొదుపుగా వాడుకునే వాళ్ళ దగ్గరే ఉంటుంది. డబ్బును గౌరవించకపోతే, దాన్ని పూజించకపోతే, ప్రేమించకపోతే అవి డబ్బులు నీ కాడ ఉండవు. డబ్బు సంపాదించలేవు. డబ్బు సంపాదించాలంటే డబ్బును కూడా, లక్ష్మీదేవిని కూడా గౌరవించాలి. ఆ గౌరవించుకోకుండా నువ్వు ఉంటే అది నీ కాడ ఉండదు. సపోజ్ ఒక నీవే తీసుకో. నీవు ఎవరికాటికన్నా నువ్వు బంధువుల దగ్గర ఇంటికి పోతే, బంధువులు నీ దగ్గరికి వచ్చినా, నువ్వు బంధువుల దగ్గరికి పోయినా, సపోజ్ నువ్వే బంధువుల దగ్గరికి పోయినావు అనుకో, ఆ బంధువులు నిన్ను గౌరవిస్తే, మర్యాద ఇస్తే, మర్యాదపూర్వకంగా చూసుకుంటే నువ్వు ఇంకోసారి వాళ్ళ దగ్గరికి పోతావు. వాళ్ళ ఇంటికి ఇంకోసారి నువ్వు వెళ్ళగలవు. అదే నీకు గౌరవ నిన్ను గౌరవించక, నిన్ను మర్యాదించక, నీకు విలువ ఇవ్వకుండా ఉంటే నీవు వారి దగ్గరికి ఇంకోసారి పోవు. అలానే లక్ష్మీదేవి కూడా డబ్బులు కూడా డబ్బును గౌరవించాలి, మర్యాద ఇవ్వాలి. అన్ని రకాలుగా డబ్బును గౌరవించి దాన్ని నువ్వు పూజ అనుకో, గౌరవం అనుకో, ఏదన్నా అనుకో, కానీ డబ్బును గౌరవిస్తేనే ఆ డబ్బు నీ కాడ నిలబడుతుంది. ఈ డబ్బుకు మన దేశంలో ఉన్నంత విలువ, పూజ పూజా విధానంలో దానికి లక్ష్మీదేవి అని పేరు కూడా పెట్టి గౌరవిస్తున్నాం. ఇతర దేశాల్లో ఎక్కడ మనీని మనిగానే అంటారు కానీ లక్ష్మీదేవి అని మనం వాళ్ళు అనరు. కానీ మన దేశంలో దానికి ఒక పేరు పెట్టుకొని లక్ష్మీదేవి అని, ఆ లక్ష్మీదేవిని పూజిస్తేనే, గౌరవిస్తేనే, ఆమె ఆ లక్ష్మీదేవికి విలువ ఇస్తేనే అది నీ కాడ ఉంటుంది. ఆ డబ్బును అగౌరవపరిచి నువ్వు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని పోతే ఆ డబ్బు నీ కాడ నిలబడదు. ఆ డబ్బును గౌరవిస్తేనే నీ కాడ ఉంటుంది. నీవైనా అంతే, నీ ఇంటికి వేరే చుట్టాలు వచ్చినా అంతే, గౌరవ గౌరవించకపోతే వాళ్ళు నీ ఇంటికి ఇంకోసారి రారు. దీన్ని చూసి మనం మనుషుల లాంటి మనుషులాంటి వాళ్ళమే మనుషులమే గౌరవిస్తేనే ఇంకోసారి ఆ ఇంటికి పోతాం, విలువ ఇస్తేనే ఆ ఇంటికి పోతాం. అలాంటిది లక్ష్మీదేవి కూడా గౌరవించక విలువ ఇవ్వక ఉంటే అది నీ కాడ నిలబడదు.
నువ్వు పూజించినా గౌరవించినా మర్యాద గౌరవించకపోతే పూజించకపోతే నీ కాడ నిలబడదు. ఆ డబ్బు సంపాదించాలంటే దాన్ని పొదుపుగా చేసుకొని నువ్వు దాన్ని ఎక్కువ అనవ అవసరం లేని కాడ డబ్బులు ఖర్చు పెట్టి అనవసరంగా విచ్చలవిడిగా ఖర్చు పెడితే అది నీ కాడ నిలబడదు. దాన్ని పిసినారితనం అని అనుకో, ఏదన్నా అనుకో, కానీ దాన్ని చూసుకొని వాడుకొని ఖర్చు పెట్టిన వాళ్ళ దగ్గరే నిలబడుతుంది. విచ్చలవిడిగా అనవసరమైన ఖర్చులు పెట్టి కానీ ఆ డబ్బుకు విలువ లేకుండా నీవు దాన్ని సంపాదించిన దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడితే అది ఎన్ని రోజులు ఉండదు, కొండైనా తరిగిపోతుంది. కాబట్టి దాన్ని చూసుకునే వాడుకోవాలి. సంపాదించుకునే దాంట్లో నువ్వు ఎవరినైనా ఒక ఏదైనా తీసుకో, సంపాదించిన వాళ్ళని దాంట్లో ఒక మంచి తీసుకో. నువ్వు ఒక సినిమా తీసినా చూసినావు అనుకో, ఆ సినిమాలో ఒక మంచిని తీసుకో, వాళ్ళు డబ్బులు ఎలా సంపాదించినారో తీసుకో, వాళ్ళ పేరు ఎలా సంపాదించుకున్నారో తీసుకో. అంతేగాని నువ్వు ఆ హీరోకి గౌరవించడం కాదు, వాళ్ళ మాట విలువని తీసుకోవాలి. ఎవరైనా కానీ ఏదైనా చెప్పినారంటే ఆ మాట విలువని తీసుకో, వాళ్ళు ఎలా ఎదిగారో తీసుకో, ఆ ఎదగడం వెనక ఎంత కష్టం ఉంటుందో చూసుకో, వాళ్ళు ఆ డబ్బుని ఎలా గౌరవించి ఎలా ఖర్చు చేస్తున్నారో తీసుకో, ఒక మంచి మాట తీసుకో. అంతేగాని దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి నువ్వు సంపాదించుకోకుండా ఏదైనా సంపాదించు, కానీ దానికి ఖర్చు అనేది మినిమంలోనే పెట్టుకొని పోవాలి. విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. అవసరం ఉన్నప్పుడు పెట్టు ఎంతైనా కానీ, కానీ దాన్ని అనవసర ఖర్చులకు పెట్టి నీవు సంపాదించినది దాన్ని పొదుపు చేయకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడితే నీకు లాస్ట్కి ఏమి మిగలదు. నీవు దా ఆ డబ్బును మార్కెట్లో నువ్వు సంపాదించిన డబ్బును మరి మార్కెట్లో పెట్టి ఏది ఏది ఏ దాంట్లో పెడితే బాగా డబ్బు వస్తుంది అనే దాన్ని ఆలోచించి నీవు దాన్ని మార్కెట్లో పెడితే నీకు ఎప్పటికీ తరగని డబ్బు వస్తుంది. లక్షల కోట్లు సంపాదిస్తారు. ఈరోజు అలానే లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంత మౌనంగా ఉండి ఎంత చూసుకొని వాళ్ళు ఖర్చు పెట్టి ఎంత సంపాదిస్తున్నారో దాన్ని ఒకసారి అంచనా వేసుకునండి. అంతేగాని నీవు గౌరవించక విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఒక మనిషి వాళ్ళకి నువ్వు హీరో అయినా అంటే ఆ హీరోలోన వాళ్ళు ఎలా ఎదిగారు, ఎలా ఖర్చు చేస్తున్నారు, దాన్ని తీసుకొని సంపాదించాలి. అంతేగాని నువ్వు సంపాదించుకోకుండా అంత ఖర్చు పెట్టుకుంటూ పోతే అది ఏమి మిగలదు. మీ తాతలు ముత్తాతలు సంపాదించిన డబ్బు అయినా కానీ కొండలాగా కరిగిపోతుంది. ఎంత లేసిన కొండ అయినా రోజు దాన్ని కొడితే అది నిలబడదు. దాన్ని చూసుకొని దాన్ని రెండింతలు చేయాలంటే నువ్వు మార్కెట్లో పెట్టి ఏది పెడితే మంచి బిజినెస్లో డబ్బులు వస్తాయో దాన్ని ఎంచుకొని ఒక ఈరోజు డబ్బులు సంపాదించిన వాళ్ళు ఒక ఐదు రూపాయల కాయని కింద పడిపోతేనే దాన్ని వెతికి వెతికి తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఏంటికి పిసినారితనం కాదు. ఎందుకు నువ్వు ఈ ఐదు రూపాయల కాయని ఇంతటి వెతికి తీసుకుంటావు అంటే అది లేనప్పుడు వెతికి వెతికి తీసుకుంటున్నాం. ఈరోజు ఉన్నది కదా అని దాన్ని విచ్చలవిడిగా పారేస్తే, అది గౌరవించకపోతే అది మన కాడ నిలబడదు. లేనప్పుడు దా ఆ ఐదు రూపాయల కోసమే ఎంత కష్టపడి వెతికి వెతికి తీసుకుంటాం. అలానే నువ్వు ఎంత సంపాదించినా కానీ డబ్బుకు విలువ ఇచ్చి దాన్ని విచ్చలవిడిగా చేయకుండా ఆ ఐదు రూపాయల కాయనే అని కదా, ఇది ఐదు రూపాయలే కదా అని పాడేసుకుంటూ పోతే అది నీకు మంచిది కాదు. లేనప్పుడు దానికోసం ఎంత తపన పడి సంపాదించింటామో ఆ సంపాదించిన తర్వాత కూడా ఒక ఐదు రూపాయల కాయని పది రూపాయల కాయని కానీ పది రూపాయలు కానీ కింద పడిపోతే దాన్ని ఈ లెక్కలేకేసుకోకుండా విడిచిపెడితే అలాంటి వాళ్ళ దగ్గర డబ్బు నిలబడదు కూడా. లేనప్పుడు దానికోసం ఎంత ఆరాటపడింటామో ఉన్నప్పుడు కూడా దాన్ని అలానే ఆరాటపడి తీసుకోవాలి. అప్పుడే నీ దగ్గర డబ్బు ఉంటుంది, నిల్వ ఉంటుంది. దాన్ని విచ్చలవిడిగా ఎప్పుడు డబ్బును గౌరవించకుండా ఉంటే అది నీ కాడ నిలబడదు.